అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కోడిగుడ్డు పులుసు అండి. చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసి చేసిన చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కొన్ని కొన్ని రెసిపీస్ మనము హోటల్లో ఆర్డర్ చేస్తే దొరకవండి, ఇవి ఇంట్లోనే తయారు చేసుకోవాలి ఖచ్చితంగా. దీని కొరకు మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలను మిక్సీ పట్టుకోవాలి. చిన్న ఉల్లిపాయలు ఒక పది పదిహేను తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగ ఇలాచి వేసి దంచుకున్న ఎల్లిగడ్డ మిశ్రమం, పచ్చిమిరపకాయలు, చింతపండు రసం. చింతపండు అనేది ఈ క్వాంటిటీకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. తీసి ముందుగా రసం తీసి పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి కోడిగుడ్లు అనేటివి వేయించి పెట్టుకోవాలి. కలర్ కొరకు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి కర్రీతో పాటు వేసుకుంటే కోడిగుడ్లన్నీ విచ్చుకపోయి కర్రీ బాగోదు. ఇవన్నీ మంచిగా వేగాక తీసి పక్కకు పెట్టుకొని, ఈ ఆయిల్ వేస్ట్ ఏం కాదు, ఇదే ఆయిల్లో మనం కర్రీ చేసుకోవచ్చు. ఇవి మంచిగా కొంచెం పచ్చిదనం పోయి గోలాక పక్కకు పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చింతపండు పులుసు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయిపోతుంది కర్రీ. తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న ఉల్లిగడ్డ మిశ్రమం వేసి పచ్చిదనం పోయే వరకు గోలించుకోవాలి. ఇందులో మనం చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిగడ్డలు కూడా తింటుంటే చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి, వెల్లుల్లి మిశ్రమం ఇవన్నీ వేసుకొని ఇవన్నీ మంచి రాస్మెల్ పోయే వరకు గోలించుకోవాలి. మీడియం మీదనే స్టవ్ అనేది మీడియం మీద పెట్టి కొంచెం పసుపు వేసుకొని కొంచెం గోలాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. అక్కడే ఉండి చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే అడుగంటితే టే కర్రీ అనేది అస్సలు టేస్ట్ ఉండదు. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు మీరు వేసుకోవాలి. నేను ఒక టీ స్పూను ఉప్పు, ఒక రెండు స్పూన్ల మిరపడి. మిరపడి అనేది మనకు కొందరికి కారం ఉంటుంది, కొందరికి తీయగా ఉంటుంది, దాన్ని బట్టి మనం చూసి వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో పోనీలో వేసుకున్నాక మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇందులోనే గరం మసాలా కొంచెం వేసుకోవాలి, ఒక పించు, బాగా వేయద్దు. ఇప్పుడు ఈ పులుసు అనేది మంచిగా మసలాలి. ఈ మసులుతూ ఉండగా మనము ముందు గొలిచి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇవి వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా మసలాలి, ఎందుకంటే ఈ ఎగ్లోకి కోడిగుడ్ల పులుసు పోయి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చసొన అనేది. కొంతమంది పచ్చసొన అనేది తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు మనం పులుసు కానీ టమాటాలో కానీ వేసుకుంటే ఈ పులుపుదనం అనేది పచ్చసొనకు పోయి చాలా టేస్ట్గా ఉంటుంది, తినని వాళ్ళు కూడా తింటారు. తర్వాత మనం కొత్తిమీర దించే ముందు కొత్తిమీర ఆకేసి సర్వ్ చేసుకోవడం అని. నచ్చిందంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.